కావలి నియోజకవర్గంలో అల్లూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంటరీ పరిశీలకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కందుకూరు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు మల్లెమాల సుకుమారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి గ్రామంలోని ప్రతి గడప గడపకు తిరుగుతూ సీఎం జగన్ హయాంలో వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు.
పోయినా అప్పుడు వచ్చి అట్టే చెప్పారు సార్.
ఫ్యాన్కి ఓటు బటను ఫ్యాన్కి ఎవరికా?
కావలి నియోజకవర్గంలో అల్లూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంటరీ పరిశీలకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కందుకూరు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు మల్లెమాల సుకుమారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి గ్రామంలోని ప్రతి గడప గడపకు తిరుగుతూ సీఎం జగన్ హయాంలో వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు.